హాయ్ అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో నేను మరువం మొక్కని కట్ చేశాను. కొమ్మలు అవి కట్ చేసినవి మాలగా కట్టుకున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 3 కుండీలలో ఉన్నాయి మరువం మొక్కలు. ఇది మొదటగా నేను నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్క. దీని నుంచి కొమ్మలు పెట్టుకుని వాటిని మళ్ళీ పక్కన 2 కుండీల్లో పెంచుకుంటున్నా. ఎందుకంటే ఈ మరువం మొక్క ఎక్కువగా చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని ఇంకా 2 కుండీల్లో పెంచుకుంటున్నా, ఒకటి పోయినా ఒకటి ఉంటుందని. ఇక్కడ కనిపిస్తుంది కదా కొమ్మ, దాదాపుగా ఎండిపోయినట్లుగానే ఉంది. ఇలా వాటంతట అవే ఎండిపోతుంటాయి. అందుకే కొమ్మల ద్వారా మొక్కలు పక్కన పెట్టుకుంటే మనకి ఈ మొక్క పోయినా ఇంకొక మొక్క ఉంటుంది. అన్ని కొమ్మలు కట్ చేశాను, ఒక 2-3 చిన్న చిగుర్లు మాత్రమే ఉంచాను. ఇంకా ఎండిపోయిన పుల్లలన్నీ తీసి మట్టి తీసి ఆ కుండీలోనే పెట్టేశాను, కంపోస్ట్ అయిపోతుంది అనేసి. పక్కన 2 చిన్న కుండీల్లో ఉన్నాయని చూపించాను కదా, అవి కూడా కట్ చేస్తాను. ఈ చిన్న డబ్బా పెరుగు తెచ్చినప్పుడు వచ్చింది, ఖాళీ చేసి ఇందులో కూడా కొమ్మ పెట్టాను. చిగుర్లు వచ్చింది కదా, చిగుర్లను కట్ చేశాను. ఈ కుండీ నర్సరీలో తెచ్చుకుంది, మరువ మొక్క తెచ్చుకున్నప్పుడు తెచ్చుకున్నాను. దీంట్లో 3 కొమ్మలు పెడితే 2 కొమ్మలు బాగా చిగుర్లు వస్తున్నాయి, ఒక కొమ్మ ఎండిపోయింది. ఆ చిగుర్లు వచ్చినవన్నీ కట్ చేశాను, మళ్ళీ కొత్తగా వస్తాయి ఇంకా. తర్వాత ఇందులోనే మీకు పుల్లలు కనిపిస్తున్నాయి కదా సైడు, అవి అయితే చామంతి కొమ్మలు పెట్టాను, వేర్లు వస్తాయేమో అని, కానీ రాలేదు, ఎండిపోతున్నాయి. ఇంకా అవి తీసేసి ఈ మరువం కొమ్మలే ముదిరినవి సైడ్కి ఆకులు మొత్తం కట్ చేసి ముదురు కొమ్మలు ఉన్నాయి, వీటిని పెడుతున్నాను మళ్ళీ. వర్షాకాలంలో అయితే ఏ కొమ్మలు పెట్టినా బాగా వస్తాయి, మరి ఇప్పుడు ఎండాకాలం కదా, చూద్దాం వస్తాయో లేదో. మొత్తం ఆకైతే ఇంత వచ్చింది 3 కుండీల్లోంచి. దీన్ని మాలగా కడుతున్నాను. మామూలుగా మనం ఏవైనా కనకాంబరాలు కానీ మల్లెలు కానీ ఎలా కట్టుకుంటామో అలాగే కడుతున్నాను. మధ్యలో అక్కడక్కడ కట్టడానికి చామంతులు పూల రెక్కల్ని ఇలా తీసి పెట్టుకుంటున్నాను. వైట్ కలరు, ఎల్లో కలరు 2 ఒకసారి ఆకు పెట్టి మధ్యలో మళ్ళీ చామంతి పూలు ఇలా కడుతున్నాను. కనకాంబరాలు ఇలా ఏమీ లేవు, అందుకని చామంతులు కడుతున్నాను. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది కడుతున్నప్పుడు. నేనైతే ఈ మొక్కని స్మెల్ బాగా ఉంటుందనే పెంచుకుంటున్నా మరువ మొక్క. ఇప్పుడు నేను ఈ మాల కట్టుకోవడానికి మెయిన్ రీజన్ అయితే ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ గారి వీడియోలో చూసాను. మన పూలు కానీ ఇట్లాంటి కొన్ని రకాలైన ఆకులు కానీ తలలో పెట్టుకుంటే మన తలలోంచి వేడి తగ్గుతుందంట. అందుకని ఇప్పుడు ఎలాగో మరువం ఆకు ఎక్కువగా పెరిగింది, కట్ చేయాలి కదా అని కట్ చేసి మాలగా కట్టుకుంటున్నాను. ఇంతకుముందు మామూలుగా కొమ్మలు తుంచి తలలో పెట్టుకునేదాన్ని, చిన్న చిన్న కొమ్మలు. కానీ నాకు అప్పుడైతే ఎందుకు ఇలా పెట్టుకుంటారో తెలియదు, స్మెల్ బాగా వస్తుందని పెట్టుకునేదాన్ని. ఆ రీజన్ తెలిసిన తర్వాత ఇంకా ఎక్కువగా పెట్టుకుంటున్నాను. మాల అయితే కట్టడం అయిపోయింది, మొత్తం కట్టలేదు, కాస్త ఆకైతే ఇంకా మిగిలిచేసాను. అలాగే నాకు పూలు మాలగా కట్టడం అంటే చాలా ఇష్టము. చూసారు కదా, ఇలా అయితే వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. తప్పులు ఉంటే కామెంట్ చేయండి.